ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
6 అడుగుల హైట్ వచ్చేది.
ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
పల్నాడు జిల్లా కొత్తంగా.
ఓకే, పల్నాడు జిల్లా. ఓకే, ఇప్పుడు తెలంగాణ బార్డర్కి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
పల్నాడు. తెలంగాణ బార్డర్కి 12 1 3 16 కిలోమీటర్లు ఉండిద్ది.
ఓకే, 16 కిలోమీటర్ వస్తుంది. ల్యాండ్ వచ్చేలోపు పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా,
ఏ మండలం కింద వస్తుంది సార్ ల్యాండ్? మండలం
మండలం దాచేపల్లి.
దాచేపల్లి మండలం.
అవును.
ఓకే, ఇది highway facing land?
అద్దంకి టు నార్కెట్పల్లి హైవే edge బోర్డరే.
Okay okay, Addanki to Narketpally highway, highway ఆనుకొని వస్తుంది ల్యాండ్.
highway. అవును, హైవే ఆనుకొని వస్తుంది.
ఓకే, ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
3 ఎకరాల 28 సెంట్లు.
3 ఎకరాల 28 సెంట్లు.
అవును.
సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ మీరు ఎంత చెప్తున్నారు?
ఇప్పుడు అదే 1.65 చెప్పాము మొన్న.
1,65,00,000.
చెబితే ఆయన నర్సిరెడ్డి గారని ఒక మీడియేటరు దాచిపిల్ల ఆయన తీసుకొచ్చాడు. ఎవరో గుంటూరు వాళ్ళు, అమెరికా వాళ్ళు ఉండేవాళ్ళు వచ్చారని.
ఓకే
వాళ్ళు 1.55 దాకా అడిగి మళ్ళీ వచ్చి చెబుతా ఉన్నారు. వాళ్ళు ఇంకా రాలేదు. అది సరే.
ఓకే ఓకే, అర్థమైంది సార్. ఇప్పుడు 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 ఎంత మళ్ళీ చెప్పండి? 3 ఎకరాల
28 సెంట్లు.
ఓకే, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ 3 ఎకరాల 28 సెంట్లు ఏం పంట వేస్తున్నారు ప్రజెంట్?
ఇదే మాగాణి బండిద్ది, మెట్ట బండిద్ది.
ఓకే, బోర్లు ఉన్నాయా?
బోరు మన పొలంలో అయితే లేదు, పక్కన ఉన్నాయి.
ఓకే, కరెంట్ ఉందా ఈ ల్యాండ్లో?
కరెంట్ ఉంది పక్కనే.
ఓకే, కరెంట్ ఉంది. ఇప్పుడు ఈ ల్యాండ్ దగ్గర డెవలప్మెంట్ చేసిన ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
Bhavya oil bunk filling station ఉంది, దాన్ని ఆనుకొని.
మళ్ళీ చెప్పండి.
భవ్య సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది కదా,
భవ్య సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. అవును సార్.
సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఆయిల్ బంక్ ఉంది.
ఓకే, అంటే మన ల్యాండ్ ఆనుకొని వస్తుంది.
ల్యాండ్కి తూర్పు వైపే ఆనుకొని.
ఓకే, ఆనుకొని వస్తుంది. ఇప్పుడు ఆ దాంట్లో ఏం చేస్తుంటారు వాళ్ళు?
వాళ్ళ ఆయిల్ బంకు రన్నింగ్ ప్లస్ వెనకమాల వర్క్ షాప్ పెట్టారు, షెడ్డు. వాళ్ళది 5 ఎకరాల చిల్లర మొత్తం అందరి కొనుగోలు చేసి.
ఓకే
అయితే వాళ్ళు ఏం చేశారంటే భవ్య సిమెంట్ ఫ్యాక్టరీని చెట్టినాడు గ్రూప్కి అమ్ముకున్నారు.
ఓకే
అందుకని దీన్ని కూడా విడిగా వేరే కస్టమర్కి అమ్ముకున్నారు. ఇప్పుడు అదేంటంటే వెనకమాల షెడ్లోనేమో మిర్చి ప్యాకింగ్ జరుగుతుంది, ఎక్స్పోర్ట్ ప్యాకింగ్ ఏదో. ముందు ఆయిల్ బంకే ఆయిల్ బంక్ రన్ అవుతుంది.
ఓకే
అది
సార్, చిన్న డౌట్, అంటే నాకు కస్టమర్లకు వచ్చిన డౌట్ నేను అడుగుతున్నా మిమ్మల్ని.
అడగండి, తప్పులేదు.
ఓకే, ఒక ఎకరం 1,65,00,000 మీరు చెప్తున్నారు. ఒక ఎకరము 1,65,00,000 పెట్టి అక్కడ కొనుక్కుంటే కస్టమర్కి ఏం లాభం ఉంటుంది?
అదే
మీ ఐడియా ప్రకారం చెప్పండి.
అది నేను అంటే మీకు గనక పబ్లిక్ అవగాహన ఉంటే దీన్ని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు.
అదే సార్ వినండి, నా చెప్పండి చెప్పండి.
నేను చెప్పని పూర్తిగా చెప్పనండి ఇప్పుడు. ఎందుకంటే ఇవాళ వాస్తవంగా అద్దంకి టు నార్కెట్పల్లి హైవేలో మా పొలానికి పరమట వైపు తూర్పు వైపున ఉన్న పొలాలలో మాది, మా పక్కన మా తమ్ముడిది తప్పితే అన్ని బిజినెస్ ల్యాండ్స్ అయినాయి.
ఓకే.
కోల్డ్ స్టోరేజ్ అని, ఆయిల్ బంక్ అని, ఇట్లా రైస్ మిల్ అని అయినాయి.
ఓకే.
దాచేపల్లి టౌన్కి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ కాబట్టి హైవే బేస్ చేసుకొని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు కూడా ఇస్తుంది హైవేలో ఆధారంగా చేసుకొని. ఇస్తున్నప్పుడు ఏంటంటే దాన్ని రియల్ ఎస్టేట్కి వాడుకునే వాళ్ళు రియల్ ఎస్టేట్కి వాడుకుంటారు ప్లాట్లు లెక్క అమ్ముకొని. లేదంటే ఇండస్ట్రీ లెక్క వాడుకునే వాళ్ళు ఇండస్ట్రీ లెక్కలో కూడా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్స్ ఇస్తుంది. 3 ఎకరాల నుంచి 5 ఎకరాలు పైన ఎంత ఉండా మామూలుగా ఈ రియల్ ఎస్టేట్ కింద స్టేట్ గవర్నమెంట్ ఇది ఏమంటారు దీన్ని ఇండస్ట్రియల్ ఏరియా కింద ఇస్తున్నారు. ఇండస్ట్రియల్ ఏరియా కింద ఇచ్చే వాళ్ళకి ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక వ్యక్తే స్వచ్ఛంగా కొనగలిగి కొనుక్కున్నారనుకోండి పొలం మొత్తం, దానికి రకరకాల వాళ్ళని కలిపి వాళ్ళకి ఇప్పుడు మనం సెంటు ఖర్చులతో 2 లక్షలు పడింది అనుకో, ఆయన 5 లక్షల లెక్క అమ్మాడు అనుకో, కొన్న వ్యక్తి ఇండస్ట్రీ పెట్టుకునేవాడైతే 5 లక్షల వాల్యూని రిజిస్ట్రేషన్లోనే 15 లక్షల వాల్యూగా రాయించుకోవచ్చు.
Okay sir.
అప్పుడు ఏంటంటే 15 లక్షల వాల్యూగా రాయించుకుంటే 3 రెట్లు ఎక్కువ రావటం ఒకటి గవర్నమెంట్ ఫండు, అందులో నాన్ రిఫండబుల్ ఫండ్స్ వస్తున్నాయి ఇప్పుడు.
Okay sir.
10 కోట్ల నుంచి 45 కోట్ల వరకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ పరంగా లోన్ ఇస్తుంది. కానీ 10 కోట్లకి 8 కోట్ల లెక్కన ఇస్తే ఎన్ని కోట్లు అన్ని కోట్లు తీసుకున్నా ఆ పైన పెట్టుకునే 2 కోట్లు పైన ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చు తప్పితే ఆ 8 కోట్లు రిఫండ్ కట్టే పని లేదు గవర్నమెంట్కి. అందుకనే ఏంటంటే ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్ కట్టుకోవచ్చు ఇదే ల్యాండ్లో, మిర్చి డ్రయర్ పెట్టుకోవచ్చు. మా ఏరియా మిర్చి పంట ఎక్కువ కాబట్టి, సెమ్ము పిడుగురాళ్ళ సెమ్ ఇండస్ట్రీస్ ఏరియా కాబట్టి సెమ్ ఇండస్ట్రీస్ సంబంధించి ప్యాకింగ్ పెట్టుకోవచ్చు.
ఓకే.
అట్లా రకరకాలుగా 5-6 రకాలుగా ఉపయోగించుకోవచ్చు దాన్ని.
సో మీరు ఏమంటారంటే ఏదైనా కానీ కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు అంటారు టోటల్గా.
కమర్షియల్గా వాడుకునే వాళ్ళకే అది అనుకూలంగా ఉండిద్ది.
Okay sir, right. ఈ 3 ఎకరాల 18 సెంట్లలో,
అది 3 ఎకరాలు 28.
సారీ ఈ 3 ఎకరాల 28 సెంట్లలో ల్యాండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్ చేసిన ఏమేమైనా ఒకసారి చెప్పగలరా? డెవలప్మెంట్ చేసి ఉన్నవి.
అదే పరమట వైపు తూర్పు వైపు ఏమో ఆయిల్ బంక్ ఉంది,
ఏం ఆయిల్ బంక్ అది?
ఇదే భవ్య ఫ్యాక్టరీ వాళ్ళది. పరమట వైపు వచ్చేసరికి కోల్డ్ స్టోరేజ్ ఉంది. దానికి పరమట వైపు వచ్చేసరికి ట్రేడింగ్ రైస్ మిల్ ఉంది. కోల్డ్ స్టోరేజ్కి ఎదురు హైవే అవతల పక్క మళ్ళీ కోల్డ్ స్టోరేజ్ ఉంది.
అట్లా
ఓకే సార్, అంటే మీరు ఏమంటున్నారంటే అక్కడ పెట్రోల్ బంక్ పెట్టచ్చు, కోల్డ్ స్టోరేజ్ చేయొచ్చు, స్కూల్, కాలేజ్, హాస్పిటల్, అట్లా ఎవ్రీథింగ్ ఏదైనా కానీ కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు సుబ్రహ్మణ్యం గారు అంటారు.
ఏదైనా మన ఇష్టం అంతే.
ఓకే రైట్ సార్. అందుకు సార్ అంటే ఇందాక మీరు అన్నారు కదా, పబ్లిక్లో 18 ఏళ్ళ నుంచి రియల్ ఎస్టేట్ అనుభవంలో ఉన్న 72,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంత పబ్లిక్ లేకపోతే నేను మీతో మాట్లాడలేను కదా అసలు. మీరు నాకు ఫోన్ చేయరు కదా.
అబ్బే నేనెందుకు చేస్తా మీకు,
ఇప్పుడు నేను మార్కెట్లో లేకపోతే మీరు నాకు ఫోన్ చేయరు కదండి.
నన్ను చూసే కదా చేసింది మీకు.
అదే నేను మార్కెట్లో ఉన్నాను, మీ ల్యాండ్ నేను సుబ్రహ్మణ్యం అమ్మగలడు అని మీకు ఒక నమ్మకం ఏర్పడితేనే మీరు నాకు ఫోన్ చేశారు, నా ల్యాండ్ అమ్ముతా సుబ్రహ్మణ్యం గారు అని చెప్పారు మీరు నాకు.
అవును.
నాకు అన్నీ తెలుసండి, మీ మాటల ద్వారా ఇందామని చెప్పేసి మీ మాటలు మా కస్టమర్లకి అక్కడ డెవలప్మెంట్ ఏమేమి ఉంటాయి అనేది చెప్పడం కొరకు నేను మీ ద్వారా మాట్లాడిచ్చాను.
ఓకే అయితే మళ్ళీ మంచిది మంచిది.
Okay, thank you sir, nice talking. Right right.
Okay okay, thank you sir. Thank.